ఫ్రెండ్స్, శ్రీశైలం వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ శ్రీశైలం మల్లికార్జున స్వామి అన్నప్రసాదం తినకుండా వెళ్ళరు. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈరోజు మీ ముందుకు శ్రీశైలం పాదయాత్రలో భాగంగా మేమంతా షాపింగ్ చేసుకొని మా అన్న వాళ్ళు హరి, అలాగే ఇక్కడ శంకరయ్య స్వామి, నేను అందరు కలిసి షాపింగ్ అయిపోయిన వెంటనే ఇక్కడ అన్నపూర్ణాదేవి అన్న సత్రానికి వచ్చాం భోజనం చేయడానికి. ఇక్కడ మేము రాకముందరే భోజనాలు జరుగుతున్నాయి చూడండి. ఈరోజు నైట్ వచ్చేసి ఉప్మా, సాంబారు, చట్నీ, పొడి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి హరి ఫ్యామిలీ భోజనం చేస్తున్నారు. ఇక్కడ అన్నం భోంచేసుకొని మేము ఉప్మా తిన్న తర్వాత లడ్డు కౌంటర్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ శ్రీశైలం మల్లికార్జున స్వామి లడ్డు చాలా పవిత్రంగా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక లడ్డు వచ్చేసి ఇరవై రూపాయలు ఫ్రెండ్స్. ఒక పెద్ద లడ్డు కావాలంటే ఎనభై రూపాయలు. మేము రాకముందరే భోజనానికి మేము రాకముందరే లడ్డు కౌంటర్కి వచ్చాడు శంకరయ్య స్వామి. చూడండి, ఇప్పుడే ప్రసాదాన్ని అందరికీ పంచిపెడుతున్నాడు, మాకు కూడా పెట్టాడు స్వామివారు. ఫ్రెండ్స్, ఇప్పుడే మా అన్న హరి వెళ్ళి లడ్డూలు తెచ్చారు చూడండి. ఇక్కడ మొత్తం మా దగ్గర ఉన్నటువంటి అందరికీ పంచిపెడుతున్నాడు మా అన్న. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ పల్లెటూరు సుధాకర్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా పల్లెటూరి లైఫ్ స్టైల్ వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.